ఒకానొకప్పుడు అసురుల రాజైన రంభుడు అనేవాడు ఉండేవాడు. అతనికి అతని సోదరుడు కరంభునికి సంతానం లేకపోవడంతో వారు పుత్రసంతానం కోసం ఘోరమైన తపస్సు ప్రారంభించారు. కరంభుడు నీటిలో నిలబడి తపస్సు చేస్తుండగా ఇంద్రుడు మొసలి రూపంలో వచ్చి అతన్ని సంహరించాడు. ఇది తెలిసిన రంభుడు తీవ్ర దుఃఖంతో ప్రతీకారంగా తన తలను నరికి అగ్నిదేవునికి అర్పించబోయాడు. అప్పుడు అగ్నిదేవుడు ప్రత్యక్షమై, రంభాసురా, నీ కోరిక ఏమిటి అనడిగాడు. దానికి రంభుడు, త్రిలోకాలను జయించగల, సకల ప్రాణులకు అజేయుడైన, కామరూపియైన, మహాపరాక్రమవంతుడైన పుత్రుడు కావాలి అని కోరాడు. అగ్నిదేవుడు, నీవు ఏ స్త్రీని మనసారా కోరుకుంటావో ఆమె గర్భంలో నీవు కోరిన పుత్రుడు జన్మిస్తాడు అని వరమిచ్చాడు. వరగర్వంతో తిరిగి వస్తున్న రంభునికి మార్గమధ్యంలో ఒక అందమైన మహిషి, మహిషి అంటే గేదె, కనిపించింది. దాన్ని చూడగానే కామంతో వశమైన రంభుడు దానితో సంగమించాడు. ఫలితంగా ఆ మహిషి గర్భం దాల్చింది. రంభుడు దాన్ని తన రాజ్యానికి తీసుకువెళ్లి పట్టమహిషిని చేశాడు. ఒకరోజు మరో దున్నపోతు ఆ మహిషిపై దాడి చేయబోగా రంభుడు అడ్డుకుని దానితో యుద్ధం చేసి ప్రాణాలు కోల్పోయాడు. తన భర్త మరణాన్ని చూసి తట్టుకోలేక ఆ మహిషి కూడా రంభుని చితిలో దూకి ప్రాణత్యాగం చేసింది. ఆ చితిమంటల నుండి మానవ మరియు మహిష రూపాల కలయికతో ఒక రాక్షసుడు ఉద్భవించాడు. అతడే మహిషాసురుడు. మనిషిలా, దున్నపోతులా ఇచ్ఛానుసారం రూపాన్ని మార్చుకోగల శక్తి అతనికి ఉంది. పుత్రవ్యామోహంతో మరణించిన రంభుడే రక్తబీజుడు అనే పేరుతో మహిషాసురునికి ముఖ్య అనుచరుడిగా పునర్జన్మ పొందాడు. మహిషాసురుడి అరాచకం. మహిషాసురుడు తన తండ్రి కోరికను నెరవేర్చడానికి బ్రహ్మదేవుని కోసం ఘోరమైన తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమనగా, నాకు ఏ పురుషుడు, దేవుడు, రాక్షసుడు, మానవుని చేతిలోనూ మరణం ఉండకూడదు అని వరం పొందాడు. అయితే గర్వంతో ఒక స్త్రీని తక్కువగా అంచనా వేసి స్త్రీల గురించి ప్రస్తావించలేదు. వరగర్వంతో మహిషాసురుడు స్వర్గలోకంపై దండెత్తి ఇంద్రుణ్ణి ఓడించి దేవతలను తరిమికొట్టాడు. భూలోకాన్ని స్వర్గలోకాన్ని ఆక్రమించి ముల్లోకాలను తన ఆధీనంలోకి తీసుకుని ప్రజలను, దేవతలను, ఋషులను హింసించడం ప్రారంభించాడు. దుర్గాదేవి అవతారం. మహిషాసురుడి అరాచకాలు భరించలేని దేవతలందరూ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను శరణు వేడారు. త్రిమూర్తులు ఆగ్రహంతో రగిలిపోయారు. వారి ముఖాల నుండి, ఇతర దేవతల శరీరాల నుండి ఒక ప్రకాశమైన దివ్యమైన తేజస్సు వెలువడింది. ఆ తేజస్సులన్నీ ఏకమై ఒక సుందరమైన, శక్తివంతమైన స్త్రీరూపంగా అవతరించింది. ఆమె ఆదిపరాశక్తి దుర్గాదేవి.
శివుని తేజస్సు ఆమె ముఖంగా, విష్ణువు తేజస్సు బాహువులుగా, బ్రహ్మ తేజస్సు పాదాలుగా మారాయి. దేవతలందరూ ఆమెకు తమ ఆయుధాలను సమర్పించారు. శివుడు తన త్రిశూలాన్ని, విష్ణువు సుదర్శన చక్రాన్ని, ఇంద్రుడు వజ్రాయుధాన్ని, వాయుదేవుడు ధనుర్బాణాలను, హిమవంతుడు వాహనంగా సింహాన్ని బహూకరించారు. మహిషాసుర సంహారం. సర్వదేవతల శక్తులతో, ఆయుధాలతో సింహవాహినిగా దుర్గాదేవి మహిషాసురుడిని యుద్ధానికి ఆహ్వానించింది. ఆ భీకర యుద్ధం తొమ్మిది రాత్రులు కొనసాగింది. మహిషాసురుడు తన మాయాశక్తులతో సింహం, ఏనుగు మరియు తన నిజరూపమైన దున్నపోతు వంటి అనేక రూపాలు ధరించి భయంకరంగా పోరాడాడు. అతని సైన్యంలోని రక్తబీజుడు అనే రాక్షసుడు మరింత ప్రమాదకరమైనవాడు. అతని శరీరం నుండి కిందపడిన ప్రతి రక్తపు బొట్టు నుండి మరొక రక్తబీజుడు పుట్టుకొచ్చేవాడు. అప్పుడు దుర్గాదేవి కాళికాదేవి రూపాన్ని ధరించి తన నాలుకను చాచి రక్తబీజుని రక్తం నేలపై పడకముందే తాగేసి అతన్ని సంహరించింది. చివరికి పదో రోజున దుర్గాదేవి మహిషాసురుడు దున్నపోతు రూపంలో ఉండగా తన కాలుతో అతన్ని నేలకు అదిమిపట్టి తన త్రిశూలంతో అతని వక్షస్థలాన్ని చీల్చి సంహరించింది. ఈ విధంగా దుర్గాదేవి మహిషాసురుడిని వధించి ముల్లోకాలకు శాంతిని ప్రసాదించింది. ఆమె సాధించిన ఈ విజయానికే విజయదశమి అని పేరు. మహిషాసురుణ్ణి వధించినందున ఆమెకు మహిషాసుర మర్దిని అనే పేరు వచ్చింది. ఈ విజయమే చెడుపై మంచి సాధించిన గెలుపుకు ప్రతీకగా దసరా పండుగ రూపంలో జరుపుకుంటారు.
या देवी सर्वभूतेषु।